ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళ ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి ఈసారి మూడు పూటలు, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఇలా మూడు పూటలు ఈ రోజున ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికీ అన్నా క్యాంటీన్ల మీద బురద జల్లుతూనే ఉన్నారు. ఒకడంటాడు ఇదేమన్నా అన్నం చీవిడిపోయింది, ఈ అన్నం ఎవరైనా తింటారా అని చెప్పి ఒకడు మాట్లాడతాడు. ఇంకొకడు అంటాడు ఇదేం సాంబారు, ఈ సాంబార్లో నీళ్ళు ఎక్కువైపోయినాయి, ఈ సాంబార్తో అన్నం తినేవాడు ఎవడు ఉన్నాడని చెప్పి ఇంకొకడు అంటాడు. ఇంకొకడు అంటాడు కూరల్లో ఉప్పు ఎక్కువైపోయింది, ఇదేం కూరలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వీళ్ళు పెట్టరో, పెట్టేవాళ్ళు పెట్టనివ్వరు, వీళ్ళు అభివృద్ధి చెయ్యరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. ఈ రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఈ అన్నా క్యాంటీన్ల మీద ఎంత బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఐదు రూపాయలకి ఈ రోజున ఏం దొరుకుతుందండి? ఒక టీ తాగాలన్నా ఈ రోజున మినిమం పన్నెండు రూపాయలు పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇలాంటిది ఐదు రూపాయలకి మూడు కూరలు, ఒక సాంబారు, ఒక పెరుగు, ఒక పచ్చడి, రైస్ ఇవన్నీ పెట్టి ఐదు రూపాయలకి ఎంత నాణ్యమైన భోజనం పెడతా ఉండంటే దీని మీద కూడా సెటైర్లు వేసుకుని బ్రతికి అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళని ఏ వనాల్లో మీ ఊహకే వదిలేస్తా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు చూడండి. ఏదైనా ఒక అభివృద్ధి పని చేసినా, ఒక పథకాన్ని రిలీజ్ చేసినా దీంట్లో తప్పులు ఎతికి దీని మీద బురద జల్లే రాజకీయాలు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు తప్ప, అరే ఏదో చంద్రబాబు గారు చేసినటువంటి పని మంచిది, అరే ఈ పలానా విషయాన్ని ఇలా చేశారు, ఇది చాలా మంచిదని చెప్పి ఎవరైనా సరే ప్రభుత్వానికి సానుకూలంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడతాడు అక్కడ, ఇదిగో చంద్రబాబు ఎలాంటి వాడు అని చెప్పి ఓ మాట మాట్లాడతాడు. దానికి సంబంధించినటువంటి వాళ్ళ సోషల్ మీడియాలో కానీ వాళ్ళ టీవీ ఛానల్స్లో మాత్రం భజన కార్యక్రమాలు మొదలు పెట్టేస్తారు. ఇదిగో చంద్రబాబు అలాంటి వాడు, ఇదిగో పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడు, వాళ్ళ దగ్గర ఉన్న మంత్రులు ఎలాంటి వాళ్ళు అని చెప్పి బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా కూటమి ప్రభుత్వం విమర్శించుకుంటూనే ఉంటారు. వీళ్ళ పని అంతే. ఇంకా ఈ రోజున ప్రభుత్వం వచ్చి పది నెలలు పూర్తవుతుంటే ప్రభుత్వం చేసినటువంటి పనులు ఒకసారి చూడండి. ఒక పక్కన సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పారో సూపర్ సిక్స్ పథకాలు, అందులో రెండు పథకాలు అవలంబించారు. వీరు నూతన విధానానికి శ్రీకారం చుడతా ఉన్నారు. అభివృద్ధి పనులు అనేక మంది చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఇలాంటి వాటికి వాళ్ళకి చెప్పరు, బయట చెప్పరు. వాళ్ళకి ఏంటంటే చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ ఎక్కడ ఏం తప్పు చేస్తారా, గుంటక నక్కలు ఎదురు చూసినట్టు అలా ఎదురు చూస్తూ కూటమి ప్రభుత్వం మీద విమర్శ చేయడానికి అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజున ప్రత్యేకంగా అన్నా క్యాంటీన్ల గురించి ఒకసారి మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఒక పూట భోజనం పెట్టాడు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఎందుకు ధ్వంసం చేశారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతి పేదవాడు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఎందుకు ఆపేశారు మీరు? చెప్పండి, దాన్ని సంజేసి చెప్పండి. ఈ రోజున ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధానానికి చంద్రబాబు గారు శ్రీకారం చుడితే నువ్వెందుకు పేదవాడు ఆకలి తీర్చలేకపోయావు? అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేయడంలో ఉపయోగం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారు? నీకు పేరే ఇబ్బంది కలిగిస్తే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు ఇలాంటి పేర్లు, చంద్రన్న అన్నా క్యాంటీన్లు ఈ పేర్లు నీకు ఇబ్బందికరంగా ఉంటే ఆ పేర్లు తొలగించి నువ్వు రాజన్న క్యాంటీన్ అని పెట్టొచ్చుగా, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చుగా, షర్మిలమ్మ క్యాంటీన్ అని పెట్టుకోవచ్చుగా, విజయమ్మ క్యాంటీన్ అని పెట్టుకోవచ్చుగా, భారతమ్మ క్యాంటీన్ అని పెట్టుకోవచ్చుగా. మరి ఇలాంటి పేర్లు మార్చుకొని పెట్టి ప్రతి పేదవాడి ఆకలి తీర్చవచ్చింది కదా. ఈ రోజున నువ్వు పెట్టాల్సింది పెట్టక ఉండాల్సినవి ఉన్నాయొక వాటిని ధ్వంసం చేసుకుంటూ ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి మళ్ళీ అన్న క్యాంటీన్లు రీఓపెన్ చేస్తే వీటి మీద కూడా నువ్వు బురద జల్లుతున్నావంటే మరి మిమ్మల్ని ఏమన్నా కూడా అర్థం కావట్లే. నీ పరిపాలన ప్రారంభం అవడం ప్రజావేదికలు కూల్చడంతో ప్రారంభమైంది. అలా కూల్చుకుంటూ కూల్చుకుంటా ఆఖరికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు కూడా ధ్వంసం చేశారు. ఈ రోజున ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రతిష్టాత్మకంగా వినూత్న కార్యక్రమాలు శ్రీకారం చుడతా ఉండంటే ఎందుకు సార్ బురద జల్లి రాజకీయాలు చేస్తారు? అన్నం మీద జోకులు వేయకండి సార్. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి అన్నం మీద జోకులు వేసుకుని అన్నం మీద ఇలాంటి ఎటకారం చేస్తే రేపన్న రోజున అన్నం కూడా మనకు దొరకదండి. ఎందుకండి పెట్టి అన్నాల మీద జోకులు వేస్తా ఉంటారు? ఈ రోజున మా ఫేస్బుక్లో వాటిలో ఇట్లో చూడండి, ఒకడు అంటే తినే ప్లేట్లోని మళ్ళీ కడిగేసి మళ్ళీ అదే ప్లేట్లో పెట్టేస్తా ఉన్నారు, శుభ్రత లేదు అది ఇది అని చెప్పి మాట్లాడతాం. మీరు కడగండి వచ్చి పోయిన అక్కడికి వచ్చి పోనీ అంత శుభ్రత ఉంటే మీరే వచ్చి అక్కడ శుభ్రం చేసి చక్కగా వాళ్ళందరికీ పెట్టండి. మీ పేరు కూడా చెప్పుకుంటారు కదా, ఇదిగో ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చక్కగా పనిచేస్తారని చెప్పి మీకు మంచి పేరు వస్తుందిగా, చేయండి వచ్చి, తప్పే ఉంది. బురద జల్లి రాజకీయాలు శవరాజకీయాలు చేయడంలో ఉపయోగం ఏముండదు. కుదిరితే రాష్ట్ర ప్రజలకు మంచి చేయండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. గతంలో ఇదే ప్రజలు మీకు నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రజలు ఈ రోజున కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే దానికి కారణం ఏంటి? ఇలాంటి పనులు చేయబట్టే. బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడాలు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి ప్రజలు మబ్బి పెట్టేయాలని చెప్పి చూసినటువంటి మీకు ఈ రోజున పదకొండు సీట్లు ఇచ్చారు సార్ ప్రజలు. మళ్ళీ ఇంకా ఇలాగే అన్నా క్యాంటీన్ల మీద జోకులు వేయడం, లేదంటే ఏదైనా పథకాల మీద జోకులు వేసుకుంటాం, ఇలాంటి బురద జల్లే రాజకీయాలు చేయడం వల్ల రేపు అన్న రోజున మళ్ళీ పదకొండు సీట్లలో మరి ఎన్ని సీట్లు వస్తాయో మీ ఊహకే వదిలేస్తున్నాం. దయచేసి తినే అన్నాల మీద జోకులు వేయడం మానేసి చేతనైతే ప్రజలకు సహాయం చేయండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. కూటమి ప్రభుత్వం తన పరిపాలన తను చేసుకుంటూ వెళ్తుంది, చూసి ఎలా చేయాలి నేర్చుకుని, లేదంటే అలా ఉండండి అంతే తప్ప అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నాల మీద జోకులు వేసుకొని రేపన్న రోజున ఆ అన్నం అనే విలువ తెలిసిన తర్వాత ఆ అన్నం మీకు దూరం అయిపోతుందేమో కాస్త ఆలోచించి ఇలాంటి అన్నం పెట్టే వాటి మీద జోకులేయడం మానేసి వేరే రాజకీయాలు చేయండి. ప్రత్యర్థులు ఏదైనా ఉంటే తప్పు ఉంటే ధీటుగా విమర్శించండి, తప్పు లేదు, అంతే తప్ప వ్యక్తిగత విషయాల గురించి, ఆడవాళ్ళ గురించి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి, వీళ్ళ ఇంట్లో గురించి మాట్లాడడం చాలా తప్పు. దయచేసి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య మీద మాట్లాడండి. ఈరోజు నేను మాట్లాడిన దాంట్లో ఎవరిని వ్యక్తిగతంగా నేను విమర్శించలే, జరిగినటువంటి సంభాషణ బట్టి మాట్లాడా. సో ఇలా మాట్లాడి నలుగురు విషయాలు తెలియపరచండి అంతే తప్ప మాట్లాడుతూ ఇంట్లో ఆడవాళ్ళ గురించి అసభ్యకర పోస్టులు పెడతా రేపు పొద్దున్న మీ కుటుంబం మీ వల్ల సఫర్ అవుతుంది. దయచేసి ఆలోచి ఆలోచించి సరిగ్గా మీ యొక్క పనులను మీరు చేసుకోండి.